ఎలా ఉంది సార్ Raayan మూవీ? ఎలా ఉంది?
ఎక్సలెంట్.
Dhanush గారి యాక్టింగ్ ఎలా ఉంది?
Super super.
ఎలా ఉంది Raayan మూవీ? ఎలా ఉంది?
యావరేజ్ ఉంది. ఫస్ట్ హాఫ్ ఓకే, ఇంటర్వెల్ది బాగుంది, మళ్ళీ క్లైమాక్స్ ఓకే.
Dhanush యాక్టింగ్ ఎలా ఉంది సార్?
Dhanush యాక్టింగ్ ఓవరాల్గా బాగానే ఉంది.
డైరెక్షన్ ఎలా అనిపించింది?
ఓకే, డైరెక్షన్ కూడా
ఎస్జే సూర్య క్యారెక్టర్ ఎలా అనిపించింది?
ఎస్జే సూర్య బాగుంది.
చెల్లెల క్యారెక్టర్ ఏదో బాగుంది. ఎలా ఉంది Raayan మూవీ? ఎలా ఉంది?
Raayan మినిమం చేయాలా?
కొంతమంది బాగాలేదంటున్నారు.
చల్ పిచ్చి నా కొడుకు ఎవడన్నా చెప్పింది అలా వచ్చి చూడనన్నా, మంచిగా చేసిన డైరెక్షన్.
Raayan మూవీ ఎలా ఉంది? ఎలా అనిపిస్తుంది? Dhanush అన్న యాక్టింగ్ ఎలా ఉంది?
సూపర్ ఉందండి, చాలా బాగుంది.
ఎస్జే సూర్య గారు ఎలా చేశారమ్మా?
చాలా బాగుంది.
బ్రో ఎలా ఉంది Raayan మూవీ? ఎలా ఉంది? Dhanush యాక్టింగ్ ఎలా ఉంది? ఎలా ఉందండి మూవీ? ఎలా ఉంది?
సూపర్ సూపర్.
ఎలా ఉంది Raayan మూవీ? ఎలా ఉంది? ఎలా ఉందండి? ఎలా ఉంది Raayan మూవీ?
బాగుందన్న, సూపర్ ఉందన్న.
Dhanush అన్న యాక్టింగ్ ఎలా ఉంది?
ఏ సూపర్ అన్న.
సిస్టర్ క్యారెక్టర్ బాగుంది.
సిస్టర్ క్యారెక్టర్ చాలా బాగుంది. ఓవరాల్ మూవీ అయితే చాలా ఫ్యామిలీ ఆడియన్స్కి కనెక్ట్ అవుతుంది సార్.
ఫ్యామిలీ
Dhanush యాక్టింగ్ ఎలా ఉంది సార్?
అదిరింది.
డైరెక్షన్ ఎలా అనిపించింది?
డైరెక్షన్ is top notch, చాలా బాగా చేశారు.
చెల్లెల క్యారెక్టర్ ఎలా అనిపించింది?
యా బాగుంది, చెల్లెల క్యారెక్టర్ చాలా బాగుంది. Prakash Raj main turning point.
SJ Surya ఎలా చేశారు?
As usual చాలా బాగుంది.
సార్ ఎలా ఉంది సార్ Raayan మూవీ? ఎలా ఉంది?
సూపర్ ఉందండి. కానీ మనం ఇప్పుడున్న జనరేషన్ ప్రకారంగా చూస్తే ప్రతి ఇంట్లో ఒక అమ్మాయి మాత్రం కంపల్సరీ ఉండాలి. ఆ సినిమాలో ఇది కాన్సెప్ట్ ఒకటి బాగుంది. ఇంకోటి బీజం ప్లస్ సందీప్ కిషన్ క్యారెక్టర్ కూడా మంచిగా ఉందండి.
Dhanush యాక్టింగ్ ఎలా ఉంది సార్?
Dhanush యాక్టింగ్ సూపర్ అండి, ఆయన ఇక చెప్పని అవసరం లేదు మనం. సూపర్ ఉందండి.
బ్లాక్ బస్టర్.
బ్లాక్ బస్టర్ అండి.
సూపర్ సెంటిమెంట్ కానీ యాక్షన్ కానీ డైరెక్షన్ మాత్రం అదిరిపోయింది.
Dhanush అన్న యాక్టింగ్ ఎలా ఉంది?
ఎక్సలెంట్.
ఎస్జే సూర్య గారు ఎలా చేశారు?
చాలా సూపర్ చేశారు.
చెల్లెల క్యారెక్టర్ ఏదో బాగుంది అంటున్నారు.
క్యారెక్టర్ ప్రతి ఒక్క మహిళ ఏదైనా సమస్య ఉంటే అట్లా ఎదుర్కోవాలి అని చెప్పడానికి ఆ మెసేజ్ బాగుందన్న, సూపర్ ఉంది, ఎక్సలెంట్.
ఎలా చేశారు Dhanush గారు? ఇప్పుడు హీరోగా చేశారు కదా, సో డైరెక్షన్ కూడా చేశారు, సూర్య గారి క్యారెక్టర్ కానీ సందీప్ కిషన్ గారి క్యారెక్టర్ కానీ సో మీకు హైలైట్స్ అంటే ఏం చెప్తారు మూవీలో హైలైట్స్ అంటే?
చాలా బాగుంది. వాళ్ళు కూడా అంతే బాగుంది. Direction, action.
Sir ఎలా ఉంది సార్ Raayan మూవీ? ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
ఎలా ఉందండి Raayan మూవీ? ఎలా ఉంది సార్ మూవీ? ఎలా ఉంది?
బాగుంది
సార్? ఎలా ఉంది సార్ Raayan మూవీ? ఎలా ఉందండి? జస్ట్ Dhanush అన్న యాక్టింగ్ ఎలా ఉంది?
బాగుంది, బాగుంది. యాక్టింగ్ బాగానే ఉంది.
బ్రో ఎలా ఉంది బ్రో మూవీ? ఎలా ఉంది?
బాగుంది.
నా చెప్పనా ఎలా ఉందా మూవీ? ఎలా ఉందా? ఎలా ఉంది సార్ మూవీ? ఎలా ఉంది?
బాగుంది భయ్యా.
ఎస్జే సూర్య క్యారెక్టర్ ఎలా ఉంది?
అందరు సూపర్ చేశారన్న. హైలైట్ అంటే హైలైట్. స్టోరీ కూడా హైలైట్ ఉందన్న. అసలు ఈ మంచిగా అంటే ఇంత మంచిగా ఎవరు చూపించారు.
చెల్లెల క్యారెక్టర్ ఎలా ఉంది?
చెల్లెల క్యారెక్టర్ అసలు వేరే అన్న, ఇంకా అక్క మస్తు అంటే మస్తు చేసారు.
Dhanush గారు డైరెక్షన్ ఎట్లా చేశారు?
డైరెక్షన్ అద్భుతం అన్న. అసలు ఎస్ఎస్ రాజమౌళి మనం అందరికి తెలిసిన వ్యక్తే కదా. బాహుబలి ఒక రేంజ్లోనే తీసుకెళ్ళాడు, కానీ ఈయన సొంతంగా Dhanush గారు ఇది డైరెక్షన్ చేశారు కదా, ఆ టైప్లోనే తీశాడు.
రాజమౌళి కన్నా మించిపోయాడా డైరెక్షన్?
అమ్మాయి అయితే మాత్రం
ఎలా ఉంది బ్రో Raayan మూవీ?
సందీప్ కిషన్ గారు, సూర్య గారిది కానీ డైరెక్షన్ ఎట్లా చేశారు Dhanush?
సందీప్ కిషన్ క్యారెక్టర్ బాగానే ఉందన్న, మంచిగా చేసిండు. సూర్య కూడా మంచిగా చేసిండు. డైరెక్షన్ కొంచెం స్లో అనిపించింది స్టార్టింగ్లో, తర్వాత మంచిగా ఉంది, చాలా మంచిగా ఉంది.
బీజం కూడా బాగుందండి.
బీజం చాలా బాగుంది, బీజం సూపర్ ఉంది.
ఎలా ఉందండి Raayan మూవీ? ఎలా ఉంది?
చాలా బాగుంది స్వామి, చాలా బాగుంది.
సో ఇందులో డైరెక్షన్
Excellent story, direction super, Dhanush action, Sundeep Kishan action చాలా బాగుంది స్వామి.
అలాగే ప్రకాష్ రాజ్ గారి క్యారెక్టర్ ఎట్లా ఉందండి?
ప్రకాష్ రాజ్ గారి యాక్షన్ సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ కింద చేశాడు ఆయన.
ఒక సూర్య గారు కూడా విలన్ నుంచి చేశారంట కదా, ఎస్జే సూర్య విలన్ సూర్య గారు క్యారెక్టర్ బాగుందా?
ఎస్జే సూర్య ఆయన వెరైటీ యాక్షన్ అయింది, చాలా బాగుంది స్వామి,
ఓకే ఓకే.
చెల్లెలు క్యారెక్టర్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది స్వామి.
సో ఇది ఫ్యామిలీ ఆడియన్స్.
చెల్లెలు క్యారెక్టర్ తోటే అసలు స్టోరీ మొత్తం అంతా స్టోరీ
Okay, సో ఫ్యామిలీ ఆడియన్స్ బాగా కనెక్ట్ అవుతుంటారు మూవీ.
చాలా బాగా కనెక్ట్
మీకు ఏఆర్ రెహమాన్ గారి మ్యూజిక్ కూడా బాగుందంట, బీజిఎం.
బాగుంది సార్, బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది.